ॐ नमो नारायणाय।
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అత్యంత సాధారణమైన వస్తువులు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల శక్తి ఉందని? చాలా కష్టపడతారు అందరూ, డే అండ్ నైట్ కష్టపడతారు. కానీ ఇంట్లో డబ్బులు నిలబడవు. డబ్బు వస్తుంది కానీ ఇసుకలా జారిపోతుంది. మన అదృష్టానికి దైవశక్తి తోడైతే మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ధనము సానుకూల శక్తి వెనుక స్వయంగా ఆకర్షించబడుతుంది. ఎవరూ చెప్పని లోతైన రహస్యము ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వేల సంవత్సరాలుగా మన ధర్మ గ్రంథాలలో రహస్యంగా ఉంది. అదేంటో తెలుసుకుందాం. పిల్లనగ్రోవి, దీనిని flute అని కూడా పిలుస్తారు. దీని పేరు ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటారు. Flute లేని కృష్ణుణ్ణి ఎప్పుడైనా చూసారా? లేదు కదా. ఈ పిల్లన గ్రోవిని మీ ఇంటిలో 4 ప్రదేశాలలో ఉంచడం ద్వారా మీరు కూడా ఊహించినంత ఎత్తుకు మీ జీవితము ఉన్నతంగా ఎదుగుతుందని పండితులు చెబుతున్నారు. ధన ప్రవాహము వరదలా వస్తుంది. ధనము ఒకటే కాదు, మీకు జాబు రావాలనుకుంటే జాబ్ వస్తుంది. పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలనుకుంటే ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. ఇంటిలో ఆ 4 ప్రదేశాలు ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఇంటిలోనూ 4 మూలలు ఉంటాయి. అవి ఈశాన్య మూల, ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయువ్య మూల. ఈ 4 ప్రదేశాలలో పిల్లన గ్రోవిని ఎలా ఉంచుదామో తెలుసుకుందాం. 4 ఫ్లూట్స్ను తీసుకుని వాటికి చక్కగా గంధము, కుంకుమ బొట్టు పెట్టి దేవుడి దగ్గర ఉంచి ధూపం వేయాలి. ధూపం అంటే సువాసన గల అగరవత్తులు లేదా ధూప్ స్టిక్ను వెలిగించి ఆ వాసనను ఫ్లూట్స్కి చూయించాలి. ఈ ప్రక్రియ మనము బుధవారము లేదా శనివారం రోజున చేయడం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. మనము చెప్పుకున్నట్లుగా ఇంట్లో 4 మూలల అంటే ఈశాన్య మూల, ఆగ్నేయ మూల, నైరుతి మూల, వాయువ్య మూలన వేలాడదీయాలి ఈ ఫ్లూట్స్ని. ఈ పిల్లన గ్రోవిని వేలాడదీయాలి. అలా చేసిన తర్వాత మీ లైఫ్లో కనపడే చేంజెస్ మీరు గమనించండి. రోజు రోజుకి ఉన్నత స్థితికి ఎదుగుతారు. మీరు కలలో కూడా ఊహించని స్థితికి మిమ్మల్ని చేరుస్తాయి.
ఇది ఆచరించిన తర్వాత మంచి జరిగిందని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. 100% మీరు కోరుకున్న దానికంటే ఎక్కువగానే ఆ పరమాత్మ ఇస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అనే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.